Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎండు చేపల టమాటా పులుసు. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు, బట్ మా విలేజ్లో ఎలా చేసుకుంటారో చేసి అయితే చూపిస్తాను. దానికైతే ముందుగా అయితే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అయితే కావాలి. ఇంక ఈ నాలుగు ఉంటే సరిపోద్ది. ఇంకా నేనైతే 3 టమాటాలు, 3 ఉల్లిపాయలు, 5 నుంచి 6 పచ్చిమిరపకాయలు అయితే తీసుకొని సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఆ తర్వాత ఎండు చేపలు వేడి వాటర్లో వేసి శుభ్రంగా అయితే 1 నుంచి 2-3 సార్లు అయితే వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ అనేది వేసిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ఎండు చేపలను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని అవి గోల్డెన్ కలర్లో వచ్చేంతసేపు అయితే బాగా 1 నుంచి 4-5 సార్లు అయితే మిక్స్ చేసుకోవాలి. మనం కడుగుతాం కదా, కడిగిన చేప అనేది మెత్తపడిద్ది. ఆ మెత్తపడిన చేప ఇలా ఆయిల్లో వేస్తే కొంచెం గట్టి పడిద్ది, ఇంకా టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా ఫైనల్గా అయితే గోల్డెన్ కలర్లో అయితే వచ్చేసాయి. ఇంకా గోల్డెన్ కలర్లో రాగానే మనం ముందుగా కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉంది కదా, ఇంకా వాటిని కూడా వేసుకొని బాగా ఆయిల్ అంతా వాటికి పట్టేంతసేపు 1కి 2-3 సార్లు అయితే మిక్స్ చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే చేపలు అడుగు కదా చిదురయ్యి ముక్కలు చిదురవుతాయి, అది కాక లేదు ఇంకా అడుక్కి అంటుకుపోతాయి. ఇంక ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది. అది కాక టేస్ట్ అనేది ఒక డిఫరెంట్ వేలో వచ్చింది. ఇంక నేనైతే ఈ చేపల కూర అనేది ఇంక ఉప్పు, పసుపు, కారం వేసిన దాకా లో ఫ్లేమ్లోనే వేస్తాను. ఇంక ఇప్పుడైతే తిరుమాత పెట్టిన తర్వాత మనం అనేది చింతపండు అయితే నానపెట్టుకుందాం. చింతపండు అయితే అది నేను అర కేజీ ఉంటాయి, అంటే ఉల్లిపాయలు టమాటా అవన్నీ అయితే అర కేజీ ఉంటాయి. ఇంక నేనైతే దానికైతే చిన్న ఉల్లిపాయ సైజ్ అంత నిమ్మకాయ ఉల్లిపాయ అంత సైజ్ అయితే చింతపండు అయితే తీసుకొని అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే ఇప్పుడైతే మగ్గిపోయింది. ఇంక మగ్గిన తర్వాత ఉప్పు పసుపు వేసి ఇంకొకసారి అయితే మిక్స్ చేసుకుంటాను. అన్నీ ఒకేసారి వేయను. చాలామంది పాతకాలం పద్ధతిలో ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఫిషెస్ని శుభ్రంగా కడిగి ఉప్పు, కారం, పసుపు, అలానే నూనె, చింతపండు గుజ్జు వేసి మొత్తం ఒకసారి అలా మిక్స్ చేసి పొయ్యి మీద పెడతారు. ఇంక పొయ్యి మీద పెట్టంగానే ఆ వాటర్ అంతా ఇనికిపోగానే ఇంకా దించేస్తారు. కానీ అలా కాకుండా ఇలా మనం తిరగమాత పెట్టుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంక ఇప్పుడైతే ఉప్పు పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇంక మూత అనేది పెట్టాము. ఇంకా మూత పెట్టిన తర్వాత మగ్గిపోయింది. ఇప్పుడు అనేది ఆయిల్ అనేది అలా పైకి వచ్చిన తర్వాత మనమైతే ఒకసారి అయితే మిక్స్ చేసుకొని కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరకాయలని మంచి టేస్ట్ వస్తాయి ఎండు చేపలు, కానీ కొంచెం కారం వేసుకోవాలి. ఇంకా కారం వేసుకుని అయితే మూత అయితే పెట్టుకున్నా. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా చింతపండు అయితే నానింది. ఇంక చింతపండు గుజ్జుని అయితే తీస్తున్నాను. నేనైతే ఒకేసారి తీసాను, కొంచెం పులుపు కూడా ఎక్కువైంది. ఇంక పులుపు కూడా ఎక్కువైతే నేను అనేది నార్మల్ వాటర్ అనేది వేసాను. ఆ క్లిప్ అనేది ఎక్కడో మిస్ అయిపోయింది. ఇంకా చింతపండు అయితే బాగా పిసికైతే ఇంక చింతపండు గుజ్జు చేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఇంకా ఒకసారి అయితే మిక్స్ చేసుకొని మనకి ఏదైనా సరిపోతే ఒకసారి ఇంక వెంటనే చింతపండు గుజ్జు చేసిన తర్వాత వేసుకొని ఇంక అప్పటికైతే ముక్కలకైతే పడితే ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంకా ఫైనల్గా ఇంకా చింతపండు పులుసు వేసి ఇంకా గుజ్జు అనేది ఇనికిపోయిన తర్వాత ఇంక స్టవ్ అనేది ఆపేసుకోవటం. ఇంకా చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇంక ఫైనల్గా అయితే ఇంకా చింతపండు పులుసు అయితే వేసిన తర్వాత ఇంక స్టవ్ అనేది ఆపేయటం. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో ఈ కామెంట్ చేయండి. ఇలా నా స్టైల్లో ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలానే లైక్ కూడా చేయండి.
Damn.